నాయునిపల్లె సర్పంచ్ సంధ్యను వారి అనుచరులను తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన టీడీపీ ఇన్ఛార్జ్ దాసిరిపల్లి జయచంద్రారెడ్డి. తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దాసిరిపల్లి జయచంద్రారెడ్డి సమక్షంలో టీడీపీలో చేరిన నాయునిపల్లి సర్పంచ్ సంధ్య చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న సంక్షేమం, అభివృద్ధిని రాష్ట్రంలోని అత్యంత వెనుకబడిన నియోజకవర్గమైన తంబళ్లపల్లి నియోజకవర్గంలో విద్యావంతుడైన జయచంద్రారెడ్డి ప్రజలకు చేరువగా ఉంటూ నియోజకవర్గంలో అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తున్న నేపథ్యంలో వీరి నాయకత్వంను విశ్వసిస్తూ మా గ్రామ ప్రజల అభ్యున్నతికి నేడు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నామని వెల్లడించిన సర్పంచ్ సంధ్యా జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న అభివృద్ధి చూసి మరింత మంది స్వచ్ఛందంగా పార్టీలోకి వచ్చే సమయం ఆసన్నమైందని వివరిస్తూ సంధ్య వారి అనుచరులను సాదరంగా శాలువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానం పలికారు.